అలాగే రెండో వార్డు మారపల్లి భిక్షపతన్న గారు రావాల్సిందిగా కోరుచున్నాం. మూడో వార్డు కౌన్సిలర్ ఆరో వార్డు కౌన్సిలర్ నరేష్ గారు. ఒక్క నిమిషం, అంటే వీళ్ళందరూ అయిపోయిన తర్వాత మళ్ళీ భార్యాభర్తలతోనే ఉంటారు. అలాగే ఏడవ వార్డు కౌన్సిలర్ పునగంటి సారంగం గారు. దా సారంగం. మూడవ వార్డు కౌన్సిలర్ మేడిపల్లి రవణ గారు. 3 టర్ములు పూర్తి చేసుకున్నాడు, ఎంపీటీసీగా, సర్పంచ్గా, కౌన్సిలర్గా. తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ కొనగంటి రామూర్తి గారు. 16వ వార్డు కౌన్సిలర్ కుదాడి రాజన్న గారు.
అలాగే మా అన్న పునవంటి మల్లన్న గారు, కానీ సీరియస్ దిడ్డి రామ్మూర్తి గారు, రాము గారు, రామ్ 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 అంతే, రామ్ రామ్మోహన్, రవికాంటి రాజన్న గారు 29వ వార్డు. కూర్చోండి. ఇంకో కుర్చీ, ఇంకో కుర్చీ
राजू भाई इधर देखो इस तरफ। Okay right.
4వ ward councillor Elagandula Swaroopa and CR గారు. దాకా కూర్చోండి, కూర్చోండి అన్న, రెడీ కూర్చోండి. అంతే.
రంజిత్ పిహెచ్డి చేసిండు మామ.
5వ ward councillor Pittala Shweta and Ramesh. దారా కూర్చో రమేష్, కూర్చో, మధ్యాహ్నం రా. వానికి కూడా సన్మానం.
ఏ పిల్ల ఇటు చూడు.
వాళ్ళ బాబు హీరో
ఏ పిల్ల.
బిట్ల కళావతి అండ్ మోహన్ అన్న.
ప్రజలకి ఏదైతే కొన్ని అపోహలు ఉన్నాయో దాని గురించి రెండు మూడు విషయాలు ప్రజల ముందు తీసుకురావడానికి, అలాగే ఏదైతే వేరే పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో దాని గురించి విషయాలు చర్చించడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గ్రామ సభల 4 పథకాల గురించి సర్వేలు నడిచినాయి. ఒకటి ఇందిరమ్మ ఇల్లు, 2 రేషన్ కార్డులు, 3 ఇందిరమ్మ ఆత్మీయ బంధు, అదేవిధంగా రైతు భరోసా. ఈ 4 పథకాలు ఖచ్చితంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి చేరుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దాంట్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఏవైతే ప్రజాపాలనలో ముఖ్యంగా మొన్న జరిగిన సమగ్ర కుటుంబ సర్వేల ఏదైతే డీటెయిల్స్ తీసుకున్నారో వారి ఆ డీటెయిల్స్ని ఎంటర్ చేసి ఆ డీటెయిల్స్ ప్రకారం గ్రామాలకు వచ్చుడు జరిగింది. అధికారులు వచ్చి వాళ్ళు ఏవైతే దరఖాస్తులు పెట్టుకున్నారో వాటి పేర్లు మాత్రం చెప్పుడు జరిగింది. ఒకవేళ ఏమైనా అభ్యంతరాలు ఉన్నా ఆ లిస్ట్లో వారి పేరు లేకపోయినా ఎటువంటి అధైర్యాల్సిన పని లేదు, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభుత్వం మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిండ్రు. అక్కడికక్కడికే మీకు తెలుసు చాలామంది అక్కడ దరఖాస్తులు కూడా ఇచ్చుకున్నారు. అది నిరంతర ప్రక్రియ. ప్రతి ఒక్కళ్ళకి ఏదైతే పథకాలు ఉన్నాయో అందే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆ అభ్యంతరాలు ఉన్నాయా, ఈ లిస్టులో ఎవరు ఉన్నారు మరి ఎవరు లేరు, డీటెయిల్స్ తీసుకోవడానికి మాత్రమే నిన్న 4 రోజుల జరిగిన మన గ్రామ సభ. కొత్త అప్లికేషన్స్ మరి ఇట్లాంటి అబ్జెక్షన్స్ ఆరో గ్రామాల సభలో జరిగిన ఏదైతే ప్రక్రియ ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వెరిఫికేషన్ చేసుకొని అర్హులకు మాత్రమే ఈ పథకాలు అందేలాగా రేపటి నుంచి ప్రభుత్వం లిస్టు ప్రిపేర్ చేస్తుంది. ఇది ముఖ్యమంత్రి మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రివర్గం అంతా నిర్ణయించి అర్హులున్న లేట్ అయినా పర్లేదు ఒక రోజు కానీ అర్హులకి ప్రతి ఒక్కళ్ళకి అందేలాగా ఈ 4 పథకాలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఎటువంటి ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎవరెన్ని అడ్డుపుల్లలు వేసినా కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో, మా పథకాలు ఉన్నాయో ఇంటింటికి చేరేంత వరకు మా ప్రభుత్వం కానివ్వండి, మా నాయకులు కానివ్వండి పనిచేస్తామని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా చూస్తున్నాం 2-3 రోజుల నుంచి ఏ విధంగా అయితే కొంతమంది తెలిసి తెలియని నాయకులు కానివ్వండి, ఇక ముఖ్యంగా చూసుకుంటే మళ్ళా మన సూసైడ్ స్టార్ 2-3 గ్రామ సభల్లో పాల్గొనడం చూసినాం. ప్రజలే తరిమి కొడుతున్నారు, ప్రజలే తిడుతున్నారు, అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, అసలు నీకేం పని ఇక్కడ అని చెప్పి అది మీ సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. మరి నేను ఒకటి అడుగుతున్నా, గత పదేళ్లల ఏ ఒక్క రోజైనా ఒక గ్రామ సభ పెట్టి ఇగో ఈ పథకాలు, ఒక రేషన్ కార్డు ఇస్తాం, మీకు ఒక ఇల్లు ఇస్తాము అని చెప్పి ఎప్పుడైనా సభ పెట్టినరా? మరి నువ్వు 3 ఏళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నావు, మరి ఎప్పుడైనా నువ్వు ఏ ఊర్లైనా మరి రేషన్ కార్డులు మంజూరు చేసినావా? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లైనా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇచ్చినావా అని నేను అడుగుతున్నా ఇవాళ. మరి ఏ మొహం పెట్టుకొని నువ్వు గ్రామ సభల వీళ్ళకి వస్తాయా, ఇవి వీళ్ళకి రావా అనుకుంటా ఎందుకు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, ఎందుకు రెచ్చగొడుతున్నావు? ప్రజలు బాగా తెలివిగలోళ్ళు, వాళ్ళకి అన్నీ చూస్తున్నారు. 10 ఏళ్ళలో ఒక ఇల్లు ఇచ్చింది లేదు, రేషన్ కార్డు ఇచ్చింది లేదు. ఇప్పుడు మా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తామని, ఇల్లు ఇస్తామని, భూమి లేని వారికి ఇందిరమ్మ భరోసా కింద డబ్బులు ఇస్తారంటే ఎందుకు నీకు ఇక మీ ఊర్లో ఉనికి ఉండదు, దడబుడుతుందా, భయమేస్తుందా? అందుకే ఆగాగం అవుతున్నావు, ఫ్రస్ట్రేషన్కి గురవుతున్నావు, నోటికి ఎంత వస్తంత మాట్లాడుతున్నావు. ఒక సభలో కూర్చున్నప్పుడు నోరుకు హద్దు అలుపు ఉండాలి. ఒక ఎమ్మెల్యేలాగా మాట్లాడుతున్నావా, ఒక వీధి రౌడీలా మాట్లాడుతున్నావా? నీ భాష కానీ నీ ప్రవర్తన కానీ సిగ్గుండాలని నేను అంటున్నా.
మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మాట్లాడుతున్నాడు. మేము 100 మంది ఉన్నాం, మీరెంత ఉన్నారు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు. మరి తక్కువ ఉన్నారని నువ్వే అంటున్నావు కదా, మరి వాళ్ళే ఉరికి చురికి చూరు నుంచి నేను తరిమినరు. బిడ్డ చెప్తున్నా కౌశిక్ రెడ్డి, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఇక ఊరుకునేది లేదు. సంవత్సరం ఓపిక పట్టినాం, ఏదో పిచ్చోడు మాట్లాడుతుండే చూద్దాంలే అనుకున్నాం. కానీ ఇప్పుడు చెప్తున్నాం బిడ్డ, ఊర్లో నేను తిరగనీయం. నువ్వు ఎమ్మెల్యేగా ఒక సభ, ప్రభుత్వ సభ పెట్టినప్పుడు సూచనలు, సలహాలు, మరి ఈ రకంగా ఉన్నాయి, వీళ్ళకి ఎప్పుడు వస్తుంది, మరి ఏంది పరిస్థితి, ఇట్లా చెయ్యండి, అట్లా ఏమన్నా నువ్వు గౌరవ ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి ఏమన్నా సూచనలు సలహాలు తప్ప నోటికొచ్చినట్టు మాట్లాడి మా ప్రభుత్వంపై నిందలేద్దామనో ముఖ్యమంత్రి గారి పైన.